Welcome to AINA T V. భారతదేశంలోనే అతిపెద్ద శివాలయం అయిన బృహదీశ్వర ఆలయం గురించి తెలుసుకుందాం. బృహదీశ్వర ఆలయం తమిళనాడు రాష్ట్రంలోని తంజావూరులో కలదు. తమిళనాడు దేవాలయాలకు ప్రసిద్ధి. ఈ దేవాలయాల్లో బృహదీశ్వరాలయం పెద్దది. ఈ ఆలయాన్ని మొదటి రాజరాజ చోళుడు క్రీస్తు శకం తొమ్మిది వందల ఎనభై ఐదు ఒక వెయ్యి పద్నాలుగు మధ్యలో నిర్మించాడు. అప్పట్లో ఈ ఆలయాన్ని మొదటి రాజరాజ చోళుని పేరున రాజరాజేశ్వరాలయంగా పిలిచేవారు. కాలక్రమాన తర్వాతి రాజుల పాలన కాలంలో పలు మార్పులు చెంది నేడు బృహదీశ్వరాలయంగా పేరుగాంచింది. వాస్తు, శిల్ప, చిత్రలేఖన తదితర కళలన్నీ అద్భుతంగా అలరారుతున్న ఉత్తమ సంగమ ప్రాంతం ఈ ఆలయ ప్రాంగణం. ఈ ఆలయం పొడవు ఏడు వందల తొంభై మూడు అడుగులు, గోపురం ఎత్తు రెండు వందల పదహారు అడుగులు. దీని నిర్మాణానికి ఇటుకలు, సున్నపురాయి, బంకమట్టి లాంటివేవీ ఉపయోగించలేదు. పునాదులు, గోపురం, శిఖరం అన్నీ పూర్తిగా రాళ్లతో నిర్మించారు. ఈ ఆలయ గోపురం పదమూడు అంతస్తులు ఉంటుంది. చోళులు, పాండ్యులు, నాయకులు ఇలా రకరకాల పాలకుల ఆనవాళ్లు ఇక్కడ కనిపిస్తాయి. వెయ్యి సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ ఆలయాన్ని యునెస్కో ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తించింది. బృహదీశ్వర ఆలయ గోపురం మొత్తం ఎక్కడా కొంచెం కూడా ఖాళీ లేకుండా శిల్పాలతో తీర్చిదిద్దారు. ఆలయ నిర్మాణ గొప్పదనం బయట గోడలపైనే కాదు, లోపల కూడా కనిపిస్తుంది. గర్భగుడిలోని శివలింగాన్ని పదమూడు అడుగుల ఎత్తున్న ఏకశిలతో మలిచారు. ఈ శివలింగాన్ని ఉత్తర భారతదేశంలోని నర్మదా తీరం నుండి తీసుకొచ్చారని చెబుతారు. ఎత్తైన ఈ లింగాన్ని పూజించడానికి రెండు వైపులా మెట్లు ఉంటాయి. ఈ లింగానికి గోముఖ పానపట్టం కూడా సుమారు ఐదు వందల టన్నుల బరువున్న కొండరాయితో నిర్మించారు. గుడి లోపల భాగం రెండు అంతస్తులుగా ఉంటుంది. ఎక్కడా తలుపులు ఉండవు, రాతి ద్వారాలు ఉంటాయి. లోపలి గోడలపై రాజుల కాలంలో వేసిన కుడ్య చిత్రాలు కనిపిస్తాయి. రాజరాజ చోళుడు తన ముగ్గురు రాణులతో కలిసి దక్షిణామూర్తి రూపంలో నటరాజుకు పూజలు చేస్తున్న కుడ్య చిత్రాలు దర్శనమిస్తాయి. ప్రస్తుతం ఈ చిత్రాలు మసకబారిపోయినట్టుగా కనిపిస్తాయి. ఈ బృహదీశ్వర ఆలయానికి మరొక ప్రత్యేకత ఉన్నది. ఈ ఆలయం నిర్మాణంలో పాల్గొన్న వారిలో ఎక్కువ మంది భక్తులే. శివుడిపై ఎంతో భక్తి ప్రపత్తులతో ఈ ఆలయ నిర్మాణంలో పాల్గొన్న ప్రతి ఒక్కరి పేరు ఈ ఆలయంలో ఉండే శాసనంలో ఉండాలని ఈ ఆలయాన్ని నిర్మించిన రాజరాజ చోళుడు ఆదేశించాడట. ఆయన చెప్పినట్లే వాళ్ళందరి పేర్లన్నీ ఇక్కడి శాసనాల్లో కనిపిస్తాయి. ఈ వార్త మీకు నచ్చితే లైక్ చేయండి, మరీ నచ్చితే షేర్ చేయండి. ఇలాంటి ప్రముఖ ఆలయాల గురించి తెలుసుకోవడానికి ఐనా టీవీకి సబ్స్క్రైబ్ చేయండి.